హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది అనమాట. అన్నదాత సుఖీభవ అలాగే PM Kisan పథకాల అమలు పైన ముహూర్తం అయితే ఫిక్స్ చేసేసారండి. మరి ఈ రోజు నుంచి కూడా రైతుల అకౌంట్లోకి 7,000 రూపాయలు జమ చేయబోతున్నాము అని చెప్పి ప్రభుత్వాల నుంచి కూడా ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కోసం రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి ఈ మేరకు రైతులకైతే భారీ శుభవార్తనైతే తీసుకొచ్చేసింది ప్రభుత్వం. ఎందుకంటే ఇంకొక 6 రోజుల్లోనే అకౌంట్లోకి 7,000 జమ కాబోతున్నాయి అనమాట. అయితే మీకు కూడా ఈ డబ్బులు వస్తాయండి. మరి ఎవరికి ఎలాంటి రైతులకి డబ్బులు వస్తాయి, ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అర్హతలు ఏంటి అంటే, మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా అమలు చేస్తుంది ఈ అన్నదాత సుఖీభవ పథకం అనమాట. మరి గత ప్రభుత్వం రైతు భరోసాగా ఉండేదండి. అప్పట్లో 13,500 రూపాయలు అయితే ఇచ్చేవారనమాట. మరి ఆ మొత్తాన్ని పెంచి కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు ప్రభుత్వాల నుంచి కలిపి 20,000 రూపాయలు ఇస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఈ డబ్బుల కోసం సంవత్సర కాలంగా రైతన్నులందరూ ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. ఎట్టకేలకు ఈ పథకం అమలు పైన ఒక క్లారిటీ అయితే వచ్చేసింది అనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరన్నా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. కుటుంబ ప్రభుత్వం ప్రకటించిన పథకాల్లో ఒక ముఖ్యమైన పథకంగా ఉంది అన్నదాత సుఖీభవ పథకం. ఈ పథకం ద్వారా రాష్ట్రంలోని అట్టడుగున ఉన్న రైతులకు ఆర్థికంగా ఆదుకునే దిశగా చర్యలు తీసుకుంటున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా స్థాయిలో దీనికి సంబంధించిన లబ్ధిదారుల తుది జాబితా సిద్ధమైంది. మొత్తం 1,62,085 మంది రైతులు ఈ యొక్క పథకానికి లబ్ధిదారులుగా ఎంపికయ్యారు. వీరికి ప్రభుత్వం ప్రత్యక్ష నగదు రూపంలో ఆర్థిక సహాయం అందించబోతుంది. ఈ పథకం అమలులో పారదర్శకతకు ప్రాధాన్యం ఇస్తూ లబ్ధిదారుల వివరాలను ఆధారితంగా ఈకేవైసీ ప్రక్రియను కూడా ప్రారంభించడం అయితే జరిగింది. ఇప్పటి వరకు కూడా 10,547 మంది రైతులకు మాత్రమే ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేశారండి. ఇంకా 1,51,535 మంది రైతులు ఈ ప్రక్రియ చేపట్టాల్సిన అవసరం ఉంది. వ్యవసాయ శాఖ అధికారులు ఈ విషయాన్ని ప్రధాన ప్రాధాన్యతగా తీసుకుని మిగిలిన లబ్ధిదారులతో త్వరితగతిన ఈకేవైసీ పూర్తి చేయాలని చెప్పడం అయితే జరిగింది. అంటే చాలామంది రైతులు ఈకేవైసీ అనేది పూర్తి చేయలేదండి ఇంతవరకు కూడా. మరి దీనివల్ల చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి అయితే వస్తుంది.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా మీరు దయచేసి ఈరోజే ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోండి. ఈ పథకం అమలులో ఎలాంటి లోపాలు లేకుండా చూసేందుకు ప్రభుత్వ యంత్రాంగం అన్ని చర్యలు కూడా తీసుకుంటుందండి. రైతులు తమ బ్యాంకు ఖాతాలకు ఆధార్తో లింక్ చేసుకోవాలి. అవసరమైన పత్రాలు సమర్పించి ఈకేవైసీ పూర్తి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి అధికారులు చెప్తున్నారు. ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందేలాగా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. అన్నదాత సుఖీభవ పథకం అమలుతో రైతులకు పెట్టుబడి ఖర్చుల భారం నుంచి కొంతవరకైనా విముక్తి పొందుతారని, వారి జీవితాల్లో సానుకూల మార్పులు తెచ్చేందుకు ఈ యొక్క పథకం అనేది సహాయపడుతుందని చెప్పి అధికారులు పేర్కొంటున్నారు. రాష్ట్రంలో పంటల దిగుబడి మెరుగుపరచడంతో పాటు ఈ పథకం కీలక పాత్ర పోషించబోతోంది. ఈ పథకం విజయవంతంగా అమలయ్యేందుకు రైతులు కూడా సహకరించాలని, త్వరగా మరి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయాలని చెప్పి వ్యవసాయ శాఖ అధికారులు చెప్పడం అయితే జరుగుతుందండి. కూటమి ప్రభుత్వం తమ సూపర్ 6 హామీలలో భాగంగా రాష్ట్రంలోని అర్హత పొందిన రైతులకు ఏడాదికి 20,000 రూపాయల ఆర్థిక సహాయం అందించబోతుంది. ఈ మొత్తం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా రాబోతోందండి. ఈ కార్యక్రమానికి సంబంధించిన అర్హత పరిశీలనలు పూర్తయిన నేపథ్యంలో ప్రభుత్వం ఈ ఆర్థిక సహాయాన్ని 3 విడతల్లో రైతుల ఖాతాల్లోకి నేరుగా జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. పిఎం కిసాన్ పథకం ద్వారా కేంద్రం ప్రభుత్వం తరపున రైతులకు ప్రతి ఏడాది కూడా మూడు విడతల్లో 2,000 రూపాయల చొప్పున మొత్తం 6,000 రూపాయల నిధులు అనేది జమ చేస్తూ వస్తుంది. దీనికి అదనంగా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద 14,000 జత చేసి ఇవ్వబోతోందండి. ఈ మొత్తంలో తొలి 2 విడతల్లో 5,000 5,000 చొప్పున, మూడో విడతలో 4,000 చొప్పున ఇవ్వబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. తొలి విడతగా వచ్చే జూన్ 21న రైతుల ఖాతాల్లో 7,000 నేరుగా జమ చేయబోతున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ప్రకటించారండి. దీనివల్ల రైతుల యొక్క ఆర్థిక భద్రత అనేది పెరుగుతుంది, పంటల సాగుకు గణనీయమైన మద్దతుగా కూడా నిలుస్తుందని ప్రభుత్వం ఆశిస్తోంది. జిల్లా వ్యవసాయ శాఖ వెబ్ ల్యాండింగ్ డేటా ఆధారంగా చేసుకుని మొత్తంగా 4,03,082 మంది రైతులను ఫస్ట్ ముందుగా గుర్తించడం అయితే జరిగింది. ఈ లబ్ధిదారుల జాబితాను రియల్ టైం గవర్నెన్స్ ద్వారా నిర్వహించిన 6 అంచెల వడపోత ద్వారా మరింత శుద్ధి చేశారు. ఈ ప్రక్రియలో ప్రజాప్రతినిధులు, ఆదాయ పన్ను చెల్లించేవారు, ప్రభుత్వ ఉద్యోగులు, వ్యవసాయం ముఖ్యమంత్రిగా కాకుండా వ్యవసాయంతో పాటు ఇతర పనుల కోసం భూమిని వినియోగించే రైతులు, అలాంటి వారిని అర్హుల యొక్క జాబితా నుంచి తొలగించడం అయితే జరిగిందనమాట. ఈ విధంగా చేసిన వడపోత తర్వాత మొత్తం 1,62,085 కుటుంబాలు మాత్రమే అర్హులుగా తేలాయి. ప్రతి కుటుంబాన్ని ఒక యూనిట్గా పరిగణించి అర్హతను బట్టి నిర్ణయించారండి. మండలాల వారీగా లబ్ధిదారుల వివరాలు చూస్తే చింతలపూడి మండలంలో అత్యధికంగా 13,000 5 కుటుంబాలు అర్హత పొందాయి. వేలేరుపాడు మండలంలో అత్యల్పంగా 523 కుటుంబాలు మాత్రమే అర్హత సాధించాయి. జిల్లా వ్యవసాయ అధికారి హబీబ్ బాషా ప్రకారం రైతుల సౌకర్యార్థం వారి అర్హత నిర్ధారణ ప్రక్రియలో పారదర్శక కోసం రైతుల యొక్క భరోసా కేంద్రాల ద్వారా ఈకేవైసీ ప్రక్రియను ఇప్పటికే ప్రారంభించారు. అంటే రైతులకు అర్హత కావాలి అని అంటే కనుక రైతులు కంపల్సరీగా ఈకేవైసీ చేయాలంటే ఈ ఈకేవైసీని మీ యొక్క గ్రామాల్లో ఉన్న రైతు భరోసా కేంద్రాల ఆధారంగా చేసుకోవాలని చెప్పి చెప్పడం అయితే జరిగింది. జిల్లాల్లో అన్ని మండలాల్లో ఈ యొక్క ప్రక్రియ అనేది కొనసాగుతుంది. ప్రతి అర్హత ఉన్న రైతు తక్షణమే మీ యొక్క రైతు భరోసా కేంద్రాన్ని సందర్శించి అవసరమైన డాక్యుమెంట్లు అనేవి ఇచ్చి ఈకేవైసీ అనేది పూర్తి చేయాలని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఈకేవైసీ కార్యక్రమాన్ని ఈ నెల 20వ తేదీ వరకు కూడా పూర్తి చేయాల్సిందిగా ప్రభుత్వం నిర్ణయించింది. అంటే జూన్ 20వ తేదీ వరకు మీరు ఈకేవైసీ పూర్తి చేసుకుంటే మీకు జూన్ 21 నుంచి కూడా ఎక్కువ డబ్బులు అనేవి అకౌంట్లో జమ అవుతాయి. ఈ ఈకేవైసీ ద్వారా అర్హులైన రైతులను గుర్తించి వారికి ప్రభుత్వం అందించబోయే ప్రోత్సాహకాలు, ఆర్థిక సహాయం సరైన సమయంలో అందేలాగా చర్యలు తీసుకుంటామని చెప్పడం అయితే జరిగిందండి. ఒకవేళ రైతులు కానీ ఈకేవైసీ పూర్తి చేయకపోతే రైతులు ప్రభుత్వ పథకాల్లో భాగస్వాములయ్యే అవకాశం కోల్పోవచ్చని కూడా ఆయన చెప్పడం అయితే జరిగింది. ఈకేవైసీ కంపల్సరీగా పూర్తి చేయాలని చెప్పి చెప్తున్నారండి. ఈకేవైసీ పూర్తి చేయకపోతే మీకు గవర్నమెంట్ నుంచి వచ్చే ఎలాంటి బెనిఫిట్స్ రావని కూడా చెప్తున్నారు. అది అన్నదాత సుఖీభవ పథకం కానివ్వండి, పిఎం కిసాన్ కానివ్వండి, ఇంకా ఇన్పుట్ సబ్సిడీ కానివ్వండి, ఇంకా గవర్నమెంట్ నుంచి వచ్చే రైతులకు వచ్చే రుణాలు కానివ్వండి, ఏవైనా కానీ మీరు రావాలనుకుంటే కనుక కంపల్సరీ మీరు ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయాలి అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. మరి మనకి జూలై 21 నుంచి కూడా రైతన్నలందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేవి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి జమ చేయాలని AP రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. ఈ లోపుగా రైతన్నలు ఈకేవైసీ అలాగే బ్యాంకులో మీ యొక్క అకౌంట్కి ఎన్పిసిఐ లింకులు అనేవి చేసుకుని సిద్ధంగా ఉండాలని చెప్పి చెప్తున్నారండి. ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరూ గమనించండి. ఇదండి వాళ్ళ వీడియో చూస్తే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. మరొక మంచి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.